కళ్యాణ్ విషయంలో ధాన్యలక్ష్మిని బాగా రెచ్చగొడుతుంది రుద్రాణి. కావ్య బల బలాలేంటో, స్టామినా ఏంటో, కావ్య కళ్యాణ్కి అప్పునిచ్చి పెళ్లి చేయాలని ఒక్కసారి ఫిక్స్ అయితే నువ్వు కాదు కదా ఎవరూ ఆపలేరు. చూస్తూనే ఉన్నావు కదా ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో. స్టోర్ రూమ్ దగ్గర నుంచి, అంటే పెళ్ళైన కొత్తలో స్టోర్ రూమ్లో పడుకుంది. ఇప్పుడు అత్తగారి ఆదరణ, భర్త అభిమానం, ప్రేమ అన్నీ తోడుగా తెచ్చుకుంది. అటువంటి కావ్య ఒక్కసారి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయాలని నిశ్చయించుకుందనుకో, ఇంక నువ్వేంటి ఆపేది అన్నట్టు బాగా రెచ్చగొడుతుంది. ఇక ధాన్యలక్ష్మి ఓ రేంజ్లో రెచ్చిపోయి అందరినీ పిలిచి పంచాయతీ పెడుతుంది. ఇంతలో కావ్య, స్వప్న ఇద్దరూ వస్తారు. ఏంటి కళ్యాణ్కి పెళ్ళంటున్నారు, తన మానసిక పరిస్థితి ఏంటో మీకు తెలియదా అని కావ్య అడిగితే, అంటే నువ్వేమనుకుంటున్నావు, నీ మనసులో వేరే ఉద్దేశం ఏమన్నా ఉందా, కళ్యాణ్కి పెళ్లి చేయకూడదా, అంటే నువ్వు అనుకున్న వాళ్ళతోనే చెయ్యాలా అన్నట్టు మాట్లాడుతుంది. మీకేమన్నా మైండ్ ఏమన్నా పోయిందా ఏంటి, ఏం మాట్లాడుతున్నారు, ఆయన పరిస్థితి బాగలేదు కదా, మరి అలాంటప్పుడు ఇప్పుడే పెళ్ళెందుకు అన్నట్టు నేను చెప్తూ ఉంటే మీరెందుకు ప్రతిదానికి ఇలా మాట్లాడుతున్నారు అన్నట్టు కావ్య అంటుంది. ఇక ఇంద్రాదేవి గారు కూడా ఇప్పుడే కళ్యాణ్కి పెళ్లి చేస్తే కావాలని అనామికను వదిలేసుకో వదిలించేసుకున్నారు అన్నట్టుగా అనుకుంటారు. అయినా పెళ్ళి ఇప్పుడే అంత అవసరమా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, లేదు పెళ్ళి ఖచ్చితంగా చేయాల్సిందే, కళ్యాణ్ గురించి అంత తెలిసే వాళ్ళు వస్తున్నారు, నేనైతే ఒప్పుకునేది లేదు, ఖచ్చితంగా కళ్యాణ్ పెళ్లి చేసే తీరుతాను, కావ్య అనుకున్న ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్య అనుకునేది జరగకూడదు. ఏంటి నీ చెల్లెలిని కూడా తీసుకొచ్చి కళ్యాణ్తో పెళ్లి చేపించేసి ముగ్గురు ఈ దుగ్గిరాల కుటుంబాన్ని ఏలేద్దాం అనుకుంటున్నారా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే అపర్ణ ఇక కావ్యని అనేసరికి రంగంలోకి దిగుతుంది తన కోడల విషయంలో. ఇంతకు ముందులా కాదు అపర్ణ, కావ్యని ఎవరైనా ఒక్క మాట అంటే చాలు ఊరుకునేది లేదు, ఆ రేంజ్లో విరుచుకుపడిపోతుంది ధాన్యలక్ష్మి మీద.